నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామ సచివాలయం రెండు గ్రామ సర్వేయర్ కోటి లింగారావు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా కార్యాలయంలో గాని గ్రామంలో గాని లేకుండా గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేయడంపై సర్పంచ్ మంద సూరిబాబు పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నించగా సర్వేయర్ ఎటువంటి ముందస్తు అనుమతి లేకుండానే వెళ్లడని తెలిపియున్నారు. సర్పంచ్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని సర్వేయర్పై చర్యలు తీసుకోవాలని తెలిపినారు.
సార్కు నీకు చెప్తే బాగుంటుంది.
ఎవరికి చెప్పట్లేదు సర్పంచ్ గారు, అయిపోతున్నారు.
చెప్పాలి, సార్కు నీకు చెప్తే ఇక సంగతి అంటే ఏదో ఒక రోజు ఉండదు, రోజు ఉండదు ఇబ్బంది, ఒక రోజు ఉండదు, రెండు రోజులు ఉండదు.
మనం పై ఒక గంట ఉండి వెళ్ళమంటున్నాం అంటే స్వామి తోటి చేసి వెళ్ళమ్మా అంటున్నాం.
అదే అంటున్నా, గంట కాదు, ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది.
అన్ఆథరైజ్డ్ ఆబ్సెంట్ అతను, అన్ఆథరైజ్డ్ ఆబ్సెంట్ పైగా మనం అసలు నాన్ డేస్గా పరిగణించవచ్చండి.
అలా అయితే ముందు ఒక రోజు సార్ మనం అది ఇది మళ్ళీ
అతను పీరియడ్ని నాన్ డేస్గా పరిగణించి సర్వీస్ నుంచి కట్ చేసేయచ్చు, ఇబ్బంది యాక్షన్ తీసుకుంటాం అతని మీద.
అదే ఇబ్బంది పడిపోతారు. గట్టిగా యాక్షన్ తీసుకోవాలి. మనం ఒకసారి కంప్లీట్ ఇచ్చిన ఇబ్బంది పడతారు మళ్ళీ. చెప్పు ఒకసారి కంప్లీట్ ఇస్తే ఇబ్బంది పడతారు మళ్ళీ, అబ్బాయి జీతం పాడైపోతారు, ఎందుకు అనవసరంగా. చెప్పు ఒకసారి చెప్పు.
చెప్పండి అమ్మా, ఏంటో వచ్చి సర్పంచ్ గారు వచ్చారు కదా, ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు, నాకు వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వస్తారు అనవసరంగా వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.